ప్రతి కంపెనీ కూడా ఆయిల్ ఆయిల్ అని వచ్చేసింది.
ఉమ్.
అవును సార్. ఇప్పుడు
కొద్దిగా జర చూసి వాడుకోండి.
ఆ, అందరు ఏవి పడితే అవి వాడకుండా
సేమ్ సేమ్ మన బుడ్డిలాగానే తయారు చేశారు.
గుడ్లు చేస్తున్నారు. మాకు కొంచెం అనుమానం వచ్చింది పోయిన సంవత్సరం వాడినాం కానండి, కొంచెం రిజల్ట్ తేడా ఉండే.
రెండు సార్లు ఇప్పుడు ఇక్కడ కూడా కాసరెడ్లో కూడా
ఈ సంవత్సరం కాదు, డైరెక్ట్ ఆడికే మూడు సార్లు కారు వేసుకొని వచ్చినాం, కారులో తెచ్చుకున్నాం.
అక్కడికే వచ్చినాం.
అట్లా లేకపోతే మనం కూడా ఏదో మీరు పెద్దవాళ్ళంతా చేరి ఏదైనా ఒకటి పెట్టుకున్నా కానీ డైరెక్ట్ మీకు కూడా ఇచ్చేస్తాం, మాకేమున్నాయి.
అట్లా ఆ, అట్లా అట్లా
ఇక నాకు అవన్నీ ఏమి లేదమ్మా, రైతులు బాగుపడాలి, పైసలు ఈడు ముఖ్యం కాదు,
అంతే
అవును సార్, అదే.
రైతులు బాగుపడాలి.
బాగుపడాలి,
సరే, వాడిని బాగుపడాలంటే మనం ఏమేమి చేయాలి? ఒకటి మంచి మందులు చేయించుకోవాలి, రెండోసారి ఎవరు ఇయ్యని ధర
అవును
ఇయ్యాల.
ఇచ్చుకోవాలనేది మాకుంది.
అవును అవును సార్,
ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిదికి వచ్చిందే కదా సార్, ఇది కూడా రేటు
ఏమండి ఇంకోటి ఏంటంటే
మళ్ళీ ఏ కంపెనీ
తగ్గించారు,
అవును
అయినా సంవత్సరం సంవత్సరం
తగ్గించారు,
పెరిగితే తగ్గదు కదా.
పెరిగిపోతుంది కానీ ఏం తగ్గదు కదా.
తగ్గారు
అవును సార్, అదే.
ఇంకో రెండు సంవత్సరాలు పోతే బిల్ కూడా తక్కువ ఉండేది మనదే ఉంటాయి.
మనకి హైదరాబాద్.
ఏ రైతు కూడా ఇంకా సరిగ్గా వాడుకోలే,
అదే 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 అదే
అవును సార్. అంటే కొంతమందికి నమ్మకం లేక అది కొన్ని రోజులు ఇది
నమ్మకం లేక
తెలియదు సార్, తెలియనితనం అది, తెలియనితనం అది.
కొన్ని రోజులు అట్లా వాడుతున్నారు, తెలియదు. అవును, నేను లాస్ట్ ఇయర్ వాడాను.
ఏం చేస్తున్నారంటే
లాస్ట్ ఇయర్ కొద్దిగా అటు ఇటు వాడు రామారావు ఇచ్చాడు. ఈ సంవత్సరం డైరెక్ట్ మేము హైదరాబాద్ వచ్చి రెండు సార్లు తెచ్చుకున్నాం. మళ్ళీ ఇంకా రెండు సార్లు తీసుకుందాం అనుకున్నాం.
ఇప్పుడు డోసు కొట్టకుండా డైరెక్ట్ నల్లి మూడు సార్లు కొట్టవచ్చు సార్ సీరియల్గా.
మీరు ఏం చేయాలో, ఒకవేళ ఇమీడియట్గా నల్లి పడ్డాయి అనుకోండి, మీ దగ్గర పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి లేదని అనుకుంటున్నట్టే పదిహేడు పద్దెనిమిది ఏదో ఒకటి కొడుతున్నాము, పదిహేను పద్నాలుగు కొడుతున్నాము, పదమూడు కొడుతున్నాము అనుకుంటున్నట్టే నల్లి కనబడినాయంటే నీళ్ళని తగ్గించుకోండి, కొట్టేయండి పోతాయి.
అచ్చా,
ఓకే,
దీనికోసం స్పెషల్గా పోయి ఆడ రావాల్సిన అవసరం లేదు.
అది అవసరం లే. ఇది
లేదు నాలుగు వందల లీటర్లు ఉన్నాయి అనుకోండి, రెండు సెట్లకు బదులు మూడు సెట్లు వేసుకోండి
మూడు సెట్లు కలపాల.
ఎక్స్ట్రా డోస్ కలపలేదు
అంతే. మీ ఇప్పుడు సరే మనం ఈ తిరగబోయి మీరు ఏదైనా అడిగితే మనం చెప్పింది కుదురుతుంది కానీ
అవునులేండి, అవును అవునవును. ఇప్పుడు మనం డోసులో కూడా మళ్ళీ ఆయిల్స్ మళ్ళీ ఎక్స్ట్రా వేసి కొట్టుకోవచ్చు సార్.
తెలియక వాళ్ళు వ్యవసాయం చేసిన వాళ్ళు
అది
బ్రహ్మాండంగా మేము ఎప్పటి నుంచో ఎన్నో దీనిలో చెప్తానే ఉన్నాము.
చూస్తున్నాం వీడియోలో కూడా, వీడియోలు చూసినాం.
కూడా ఎక్స్ట్రా ఒక లీటర్ వేసుకున్నాం కానీ ఇంకా ఎంత పెరుగుతాయి.
అచ్చా,
సార్. వినోదం ఇప్పుడు కొట్టినాం, ఇప్పుడు మళ్ళీ కొట్టాలి అవసరం లేదా? ఇక ఇప్పుడు నాలుగు సార్లు కొట్టాం వినోదం.
ఇప్పుడు ఐదు సార్లు అయింది.
వినోదం కొట్టుకునేది ఏంది, ఏం పర్పస్ అంటే మనం వర్షాకాలం పోయి అక్టోబర్ నవంబర్ వస్తాయి కదా, ఈ సీజన్లో ఏంటంటే తెగుళ్ళు సురువు అవుతాయి. నవంబర్ పదిహేను ఇరవై నుంచి ఒక డిసెంబర్ దాకా మీరు ఒక ఐదు రోజులు ఒకసారి ఈ ఆయిల్ కానీ ఈ వినోదం కానీ వాడుకున్నారు అనుకోండి. ఎందుకంటే చలి కదా, చలి కింద నుంచి ఫుడ్ తీసుకోదు మొక్క, కొద్దిగా ఆకులు ముడుచుకున్నట్టుగా ఉంటుంది.
అవును అవును
ఉంటాయి.
మీరు దానికి ఏం చేయాలనుకుంటే ఒక ఐదు రోజులు ఒకసారి లేదా ఆరు రోజులు ఒకసారి, ఇప్పుడు మనం మిర్చి అయితే ఎనిమిది రోజులు చెప్తున్నాం కదా, మీరు ఒక ఐదు రోజులు ఆరు రోజులు వాడుకున్నారు అనుకోండి సపోజ్, పైన నుంచే మనం ఫుడ్ ఇచ్చిన వాళ్ళు అవుతాము, మొక్క కొద్దిగా నీరసం కాదనమాట, బాగా హెల్తీగా ఉండి తట్టుకుంటాయి.
అవును, ఎనిమిది రోజులు. అవును, ఓకే అది పైన చూసుకుంటుంది.
రెండోసారి కాత పడిన కాడి నుంచి ఒక పదిహేను రోజులు ఒకసారి వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి పదిహేను పదిహేను రోజులు ఇరవై రోజులు ఒకసారి తెగులు మందు మీరు వాడుకున్నారంటే తాలుగా రాదు.
పదిహేనుకి ఒకసారి ఒకసారి డోసు కొడితే రెండింటి మధ్యలో రెండింటి మధ్యలో కొట్టాం.
తాలుగా రాదు. అవును, కాయ కూడా కలర్ ఉంటుంది మంచి.
రావట్లా, తాళ్ళు రావట్లేదండి మాకు.
తాలు నిన్నంతా మేము చూస్తున్నాము, మంచి కాయలు తక్కువ ఉంది,
చాలు.
ఎక్కువ ఉన్నాయి.
తాలుగాయలు ఎక్కువ ఉంది.
అవును, అంతే ఉన్నాయి, ఉన్నాయి అట్లా.
ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉన్నాయి
లేదు సార్,
మనకి
కండి.
పోయినసారి మన దాంట్లో తాలుగా లేదు.
మాకు మేము పోయిన సంవత్సరం మేము మూడేళ్ల నుంచి కూడా
దాదాపు ఇరవై ఐదు క్వింటాలకు ఒక కింట
ఇప్పుడు చూడరాదండి,
మాకు ఇంకా తాళ్ళు కావట్లా.
డెబ్బై ఐదు కిలోలు తాళైంది అంతే మాకు.
ఇది క్వాలిటీ చూడరాదండి
లేదు
పోయినసారి ఇరవై ఐదు క్వింటాలు కింటే తాళైంది మంది.
ఎట్లుందో.
పోయిన సంవత్సరం
ఇరవై క్వింటాలకి
కింట తాళ్ళు కావట్లా.
ఇరవై ఐదు క్వింటాలు కింటే తాళైంది. అది కూడా ఈ పచ్చికాయలు ఇవే, కానీ డ్యామేజ్ కాయ లేదు, నల్ల మొక్కల కాయ లేదు.
ఇది కాదు, ఇక కోసేటప్పుడు పచ్చికాయ దిగుతాయి కదా.
అవును, అదే
ఇరవై ఐదు రోజులకు ఒకసారి అయితే దీంట్లో నలభై యాభై క్వింటాలు తీసుకోవచ్చు.
అదే అదే తెంపటం ఎక్కువ సార్లు తెంపాల.
అంతే అండి. అది మీరు
రెండోసారి రెండోసారి ఇప్పుడు మేము మొత్తం ఓవరాల్ తిరుగుతున్నాం కదా. సరే ఏ పరిస్థితిని పెట్టావు కానీ పైసలు లేక అన్నో లేదా దూరం అనో
అక్కడికి
చేసుకున్న వాళ్ళు మా చేనులు ముడత ఉన్నాయి రాని అంటున్నారు. ఎందుకు ముడత ఎందుకు వస్తుంది, అందరికీ బాగుండేటప్పుడు వీడికి ఎందుకు ముడత వస్తున్నాయని మనం కొద్దిగా గట్టిగా లోపల పోయి అడిగి తింటే
ఈ పని చేసి అవి కొట్టారు, ఈ పని చేసి అవి కొట్టారు. అది ఈ పని చేసి అవి కొట్టినప్పుడు అయిపోతుంది.
కొట్టుకోవడం. నేను దయచేసి ఇక్కడ చెప్పేది ఏంటంటే, కొట్టితే ఇది కొట్టుకోండి, లేదు ఇది కొట్టేందుకు కుదరంటే అదే కొట్టుకోండి.
ఒకటే కొట్టుకోవాలి కదా.
ఇది కొట్టి అది కొట్టి అట వాడి మందు పని చేయగా ఈ మందు పని చేయగా మమ్మల్ని ఇది చేసుకునేది మంచిగా కాదు. ఇప్పుడు మొత్తం మీద తిరిగేటప్పుడు ఓవరాల్ మీరు మొదటి నుంచి కొట్టుకునే వాళ్ళకి మాత్రం అన్ని తోటలు చాలా సూపర్ ఉండి మేమే మేమే విచిత్రంగా అయిపోయినాం.
ఇది కొడితే అది కొట్టకూడదు ఇక.
మేము కర్ణాటక పోయినాము, ఒక చోట్ల ఒంగోలు నుంచి వాళ్ళు పోయి నలభై ఎకరాలు యాభై ఎకరాలు అరవై ఎకరాలు వేసుకున్నారు. వాళ్ళ తోటలు మొదటి నుంచి వాడిని వాళ్ళ తోటలు చూస్తే అసలు మాకు అసలు ఏ ఏ లోకాన ఉన్నామని కూడా అట్లా అట్లా అయిందన్నమాట. అదే ఇది వేరే మందు కొట్టుకున్నాడు, మొత్తం గ్రీన్ ఏం లేవు ఇంతవరకు కూడా, ఇంతవరకు గ్రీన్ లేదు, మొత్తం ఎర్రగా అయిపోయింది.
ఎంత గ్రీనెస్ చూడండి, అసలు ఎంత గ్రీనెస్ ఉంది చూడండి.
అంటే సార్ రైతులు ఏంటంటే ఇప్పుడు మంది మొత్తం ఒకటే రేటు కదా అయిపోయింది దాకా. అంటే వీళ్ళు ఏంటంటే కొంతమంది ఒకసారి తక్కువ వస్తుంది రేటు, ఒకసారి ఎక్కువ వస్తుంది చెప్పి అవి కొడుతున్నారు
అవా
అట్లా
వాళ్ళు.
ఒకసారి ఎక్కువ తక్కువ
సార్ సార్ ఒక్క నిమిషం సార్. ఇది మందు ఒక్కటి కాదు, ఇది
ఒకదాంట్లో.
అవును,
దీని పోషక పదార్థం ఉంటుంది, గ్రోతింగ్ ఉంటుంది, మీకు క్వాలిటీ ఉంటుంది, ఫంగ్ మీకు జబ్బు రానిది
పెంచు అంతా ఉంటాం.
అవును అవును అవును
అనమాట. దీంతో మీకు రైతులు ఏమనుకుంటున్నారు, ఇది రేట్ ఎక్కువ అనుకుంటున్నారు.
అట్లా అయినా కానీ మనం కూడా వేరే వాళ్ళని కలుస్తున్నాం కదా. ఏందిరా మందుకి ఎంత అవుతున్నాయంటే మూడు వేలు అవుతున్నాయి సార్, నాలుగు వేలు అవుతున్నాయి ఒక ఒక మందుకే.
అవును అవును అవును
అంతే, అందులో కూడా రెండు కలిపి కట్టాలి, రెండు మూడు కలిపి కొడుతున్నారు ఇంగ్లీష్ మందులు కూడా.
ఒక మందుకే వాడు చెప్పేది ఒక మందుకే,
అవును,
అవును.
కానీ కంట్రోల్ కాలేను. పంతొమ్మిది వందలకే నాలుగు మందులు షేర్ ఇచ్చినా కానీ వీళ్ళకి అర్థం కాలేదంటే మనం ఏం చేయాలి?
ఇస్తే ఇంకేందండి ఇంకా? అవును అవును.
ఇంకా ఈరోజు ఈరోజు మీ ఊరిలో ఒకటి చేసిపోతున్నాం అంటే అదే అది కూడా మీ చేతుల్లో ఉంది, మా చేతుల్లో ఏమి లేవు.
నాలుగు వస్తున్నారు. అవును అవును
మీరు దాన్ని ఒప్పుకుని వాడుకోవాలని అనుకున్నారు అనుకోండి, ఈడ ఆ మాట మనం అనకూడదు. కానీ మాకు ఒకటే ఇది ఏంటంటే పైసలు ఈడ ముఖ్యం కాదు, రైతులు బాగుపడాలి.
అవును సార్, అదే
బాగుపడాలి,
సరే వాడిని బాగుపడాలంటే మనం ఏమేమి చేయాలి? ఒకటి మంచి మందులు చేయించుకోవాలి, రెండోసారి ఎవరు ఇయ్యని ధర
అవును
ఇయ్యాల.
ఇచ్చుకోవాలనేది మాకుంది.
అవును అవును సార్.
ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిదికి వచ్చిందే కదా సార్ ఇది కూడా రేటు
ఏమండి ఇంకోటి ఏంటంటే
మళ్ళీ ఏ కంద
తగ్గించి
అవును,
నిన్న సంవత్సరం సంవత్సరం
తగ్గించారు,
పెరిగితే తగ్గదు కదా,
పెరిగిపోతుంది కానీ ఏం తగ్గదు కదా.
తగ్గారు.
అవును సార్,
ఇంకో రెండు సంవత్సరాలు పోతే బిల్ కూడా తక్కువ ఉండేది మనదే ఉంటాయి.
మనకి హైదరాబాద్లో ధర్నాలు ఆ టైంలో కూడా మేము ఆడికొచ్చి తెచ్చినాం అప్పుడు.
ఇప్పుడు కూడా ఏంది, మనం ఆయిల్ ముప్పై సంవత్సరాల నుంచి కూతురు పూస్తే ఇప్పుడు అందరూ ఆయిల్ వచ్చుకున్నారు. ఇప్పుడు వీడు కూడా ఆయిల్ అమ్ముతున్నాడు. ఒక మాటకి చెప్తున్నా, అది మంచిగా వేసి అమ్ముతున్నాడో చెడ్డగా వేసి అమ్ముతున్నా అది వేరే సమాచారం, అది వేరే సమాచారం.
అవునవును, వాళ్ళ చేనుకాడ డ్రమ్ములు చూస్తేనే కళ్ళు తిరిగిపోయినాయి, చేను నిండా డ్రమ్ములే ఉంటాయి.
ప్రతి కంపెనీ కూడా ఆయిల్ ఆయిల్ అని వచ్చేసింది. కొద్దిగా జర చూసి వాడుకోండి.
అవును సార్ ఇప్పుడు
అందరు ఏవి పడితే వాడకుండా
సేమ్ సేమ్ మన బుడ్డిలాగానే తయారు చేశారు.
బుడ్లు చేస్తున్నారు.
అవును
చెప్పేది వింటున్నారా? చూసుకోండి. మేము
మీ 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 ఫోటో కూడా ఉంటాం సార్ దాని మీద.
ఉంటుంది ఫోటో కూడా, వాళ్ళు కూడా వేస్తారు ఫోటో, వాళ్ళే వేస్తారు.
మా ఫోటో మా ఫోటో మా ఫోటో వేసింది ఎంతసేపు అవుతాయి సార్? మీరు భలే వాళ్ళు మీరు.
ఏమంటే ఆ లేబుల్ తీసుకొని పోతే ఇప్పుడే వేసిస్తారు.
అందుకోసరమే అందుకోసరమే అథారిటీ ఉండే వాళ్ళ దగ్గరనే తీసుకోండి.
అందుకనే సార్ మేము నమ్మకనే మేము హైదరాబాద్లో వచ్చినాం రెండు సార్లు.
మాకు పోయిన సంవత్సరం కొంచెం అనుమానం వచ్చే, మాకు కొంచెం అనుమానం వచ్చింది పోయిన సంవత్సరం వాడినాం కానండి కొంచెం రిజల్ట్ తేడా ఉండే.
ఇప్పుడు ఇక్కడ కూడా పేదరెడ్లో కూడా
ఈ సంవత్సరం కాదు, డైరెక్ట్ ఆడికే మూడు సార్లు కారు వేసుకొని వచ్చినాం, కారులో తెచ్చుకున్నాం.
అక్కడికే వచ్చినాం.
అట్లా లేకపోతే మనం కూడా ఏదో మీరు పెద్దవాళ్ళంతా చేరి ఏదైనా ఒకటి పెట్టుకున్నా కానీ డైరెక్ట్ మీకు కూడా ఇచ్చేస్తాం, మాకేమున్నాయి.
అట్లా అట్లా అట్లా
ఇక నాకు అవన్నీ ఏమి లేదమ్మా, రైతులు బాగుపడాలి.
అంతే. మీ మీ కాన్సెప్టే అది.
ఏడు నుంచి ఏడు నుంచి కట్టకట్టుకుని హైదరాబాద్ వచ్చి ఒక రోజంతా ఒడగొట్టుకుని టైం ఏమి పోతుంది,
టైం పోద్ది కదా. అసలే పని పని చేసేటోళ్ళు లేరు వ్యవసాయంలో.
అవునవును.
రెండోసారి ఖర్చులు ఎక్కువ, ఇవన్నీ ఎందుకు? మీరు రెడీ అంటే మేము రెడీ, మాకేమున్నాయి.
సరే
మీ కంపెనీలో ఒక మందు కూడా ఉండదు, అదే వెయ్యి రూపాయలు చేస్తారు.
ఉండదు, పర్వాలేదు, ఎక్కువ చేద్దాం మేము కూడా.
సరే.
సరే సరే, మంచిగానే ఉంది. మళ్ళీ ఆడ దాన్ని చూడాలా.
ఆ తోట తోట పోదాం.
మా దగ్గర ఏమి లేదు, మేమంతా బయటికి వదిలేసి ఇంకా మీరు
అవునవును అవును సార్,
ఉన్నదంతా మా
సక్రమం
మా దగ్గరే ఉంది
దగ్గరే ఉంది.
కొట్టుకుంటేనేమో ఎక్కువ అవుతుంది,
అంతే కదా.
అంతే.
తక్కువ కొట్టుకుంటే తక్కువ అవుతుంది, అంతే.
అవును అంతే.
ఇంకా దానిలో ఏం డౌట్ ఏమి లేదు.
ఏం కాదు, ఇది మళ్ళీ వెంబటే క్లియర్ అయిపోద్ది. పంతొమ్మిది కొట్టగానే క్లియర్ అవుతుంది.
చూసిన ఎంత ధైర్యం ఉందో మీ దగ్గర,
అవును
అది కొడితే డౌట్ లేదు.
ఆ మందు మీద అంత ధైర్యం ఉంది ఆయనకి.
అవును.
పంతొమ్మిది అంటే దాని వేప నూనె ఇస్తున్నాం కదా.
అసలు ఇంతవరకు దీన్ని నల్లు నల్లు మంది కొట్టలేదు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా కొడ, ఎందుకంటే వాళ్ళు కొద్దిగా స్మెల్ వస్తుంది అది అని చెప్పి నాలుగు ఆపినాం. ఇవాళ కొట్టాలి. అందులో ఈ పని కూడా కలవట్లేదు, జీతగాళ్ళు లేరు, మనుషులు దొరకట్లేదు.
అదేలే ఇక మామూలు మామూలు
అవి తిరగేసుకోవడం దగ్గర వేసుకోవడం. ఇప్పుడు పండింది చూసుకోవాలి ముందు.
నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు కొట్టుకున్నావంటే ఇదంతా
అవును.
మళ్ళీ ఎగురు వచ్చేస్తుంది,
మారిపోతుంది.
లేదు సార్, ఎమ్మటే వస్తుంది, క్లియర్ అవుతుంది, వస్తుంది.
ఎమ్మటే ఎగురు వస్తుంది, ఎమ్మటే మూడో రోజు ఎగురు వస్తుంది.
అమ్మడే అమ్మడే మూడో రోజు
ఒక తడ కొట్టి ఇప్పుడు దానికి అయిపోయింది, అది మంచిగా ఎగురు వచ్చింది. అంటే అందులో కూడా మేము కూడా ఏంటంటే ఇప్పుడు లేట్ చేసేది వాస్తవంగా ఏంటంటే ఇప్పుడున్న కాయ సరిపోద్ది, ఇంకోసారి వెళ్తే మనకు గిట్టుబాటు కాదనే ఉద్దేశంతోనే.
మళ్ళీ వారానికి మళ్ళీ కొట్టుకుంటాం.
ఒరే రామా, ఉల్టా చెప్తున్నారా నాయన?
ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఇచ్చి ఏరేటోళ్ళు
నెక్స్ట్ మీకు రేటు
సార్ అనేది ఏంటంటే ఇప్పుడే ఎక్కువ పండియాలంటాడు,
లేలే, ఇప్పుడే ఎక్కువ కూడా ఒక ఐదు గంటలు ఎక్కించుకోవాలి.
పండితేనే మనకి గిట్టింది, రేటు లేదు కాబట్టి.
అయితే ఈ ధర లేని దీనికి అడ్జస్ట్మెంట్ అవుతుంది.
అట్లా కాదు సార్, ఇప్పుడు ఏటా ముప్పై రూపాయలు నలభై రూపాయలు అడుగుతారు లాస్ట్కి. మహారాష్ట్రలో వెళ్ళిపోతారు, ఇంకా ఉన్నది లోకల్ వాళ్ళే.
లోకల్ లేబరు వాళ్ళ ఇష్టం.
ఇక లోకల్ వాళ్ళు ఇష్టమే. ఇక పోయినసారి నేను దెబ్బతిని అంతే, నలభై రూపాయలు ఇస్తే లాస్ట్ కాయలు ఏం మిగలలేదు.
అయినా సరే ఉండకాయన్న సైజు వచ్చింది, మీరు
సరే, అదే
సరే
వాడాలా.
ఉండగా సైజు వస్తాయి కదా.
కొడతాం కానీ ఇప్పుడు ఏంటంటే మనకి ఒకటి రెండు కాపులు గట్టి తీసుకోవాలి.
ఇప్పుడు కొత్త కాపు సంగతి తగలదు.
ఇప్పుడు నీలాగానే ఇప్పుడు మేము మొత్తం తిరుగుతున్నాం కదా, నీలాగానే ధర లేదు ఏమి లేదు, కోత కూడా సరిపోతుంది, ఎందుకు కొట్టుకోవాలని చెప్పి ఆపుకుంటున్నారనమాట.
అవును అంతే.
నేనేమన్నా అంటే మీరు ఇంకాను కూడాను, నేను ఏడొక్క కొత్తగా చెప్తున్నా, మనమేమో మొదటి నుంచి ఎనిమిది రోజులు అంటే కదా, ఇంకా మీరు ఆరు రోజులు ఆరు రోజులు కొట్టుకున్నారనుకోండి, వీళ్ళు వెళ్ళిపోయిన లోపల మీకు కాయాల్సిన ఖాతా మొత్తం కాసిపోతాయి,
అవును.
ముందే కాస్తుంది.
అసలు పోయిన పోయిన తోట నేను పోయినసారి ఈ కొట్టి కాపిచ్చిన,
ముందుగా కాస్తాయి.
ఓకే ఓకే.
ఫుల్ కాపు కాపిచ్చిన, కాపియడం డౌట్ అది మందులు. కానీ కూలోళ్ళు లేక ఎదుటి
కూలోళ్ళతో
లాస్ట్లో వాళ్ళు
తోట
అదే కూ
పోయేసరికి ఇబ్బంది అయింది.
కాదని భయంతో అవుతున్నా అంతే.
అదే కూలి వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు
తోట కాయదనేది బయట లేదు, మందులు పని లేదు, ఏరటకు వస్తుంది అంతే.
రోజులు
అది
నిలువు ఇప్పుడు నిలువుకున్నారు కదా, ఈ నిలువుకున్న మందులు ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టుకున్నారో ఇంకా రెండు మందులు ఎక్స్ట్రా కొట్టుకుని ఈ ఈ రోజుల లోపలనే
తగ్గియాలి. వెనక కాయ కూడా ముందే వస్తుంది,
తొందర పడేటట్టుగా వేసుకోవాలి.
ఆ ముందుగా వస్తాయి.
అది
ముందే వస్తుంది.
ఇప్పుడు మిగిలిన దానికి ఎంత ఎక్కువ కొట్టుకుంటే మీకు చెట్టు అంత నాశనం అవుతాయి. ఇది నువ్వు ఎంత ఎక్కువ కొట్టుకుంటే చెట్టు
అంత మంచిది.
అంత బలంగా వస్తుంది.
అంత బలంగా వస్తుంది.
బాగుపడుతుంది,
అవును బలంగా వస్తుంది.
అంతే.
బలం చెట్టు బాగా బలం అవుతాయి కదా, ఎక్కువ ఖాతా వస్తాయి.
అది
అవును
అవును చెప్తాను.
ఇంకొక పెద్ద విషయం ఏంటని నేను చెప్పొచ్చేది ఏంటంటే, మొత్తం ఫుడ్ నుంచే మనిషికి రోగాలు వస్తుంది. రోగాలు వచ్చినాయంటే ఒక్కొక్క రోగాన్ని లక్షలు లక్షల లెక్కల ఖర్చులు అవుతున్నాయి.
లక్షలు అవుతాయి.
పెట్టినా తగ్గట్లేదు.
వచ్చే సంవత్సరం నేను ఈ ఈ ముఖంగా మీ ముఖంగా నేను చెప్పుకొచ్చేది ఏంటంటే, మీకు అంతగా డౌట్ ఉంటున్నట్టే ఒకసారి ఆర్గానిక్, కంప్లీట్ ఆర్గానిక్ వాడుకోండి. మీ మనసు ఒప్పుకోవాలంటే ఒకసారి కెమికల్ వాడుకోండి. ఇప్పుడు మీరు పద్దెనిమిది, ఇప్పుడు ఎన్నోసారి కొట్టారు?
పదహ పదిహేనుకి వచ్చినాం.
పదిహేనుకి వచ్చినారు. ఇప్పుడు ఒకసారి ఇది ఒకసారి అది కొట్టుకునేటప్పుడు ఏడు సార్లు కెమికల్ కొట్టేది తగ్గిపోతాయి. మీకు చెప్పేది మీకు అర్థమైంది, కొద్దిగా అవశేషాలు తగ్గిపోతాయి. ఒకవేళ మీరు ఆడవచ్చి చూసుకుని సమభూమి ప్యూర్ ఆర్గానిక్లు చేసుకుని సమభూమి ఒకటి ఇది ఒకటి అదిగా చేసుకుని రెండు ఈక్వల్ పంట వచ్చిందనుకో,
సగం
మీకు అర్థమైపోయింది అప్పుడు.
ఆర్గానిక్లో పోవచ్చు.
మొత్తం ఆర్గానిక్లు వెళ్ళమండి,
అంతే
అచ్చా, అవునవును.
మీరు పుణ్యం చేసిన వాళ్ళు అవుతారు.
అంతే కదా,
ఇప్పుడు పాపాలు చేసినా మీరే, పుణ్యం చేసినా మీరే, వేరే ఎవరు కాదు,
అంతే కదా,
అవును
రైతులే.
రైతులే కదా.
ఇప్పుడు నువ్వు మందు కొట్టుకుపోయి ఆ మిర ఆ మిరపకాయ పౌడర్ తినబోయే కదా వాడికి వచ్చేది అన్ని జబ్బులు.
తీసుకుపోయి మార్కెట్లో ఇస్తాం,
అవును,
అదే మీరు మంచిగా చేయించినారు అనుకోండి, ఆ పుణ్యం
వాడికి జబ్బు రాదు.
రాదు రాదు.
సరిపోవా మనకే?
మన ఇప్పుడు
పుణ్యం అంటే ఇమీడియట్గా నీకు వచ్చి ఒక నాలుగు కోట్లు ఎవడన్నా ఇస్తాడే ఏంది?
మన దాంట్లో ఇప్పుడు సరిగ్గా సరిపోద్ది.
మన ఆహారాన్ని సరిగ్గా అందించిన వాళ్ళైతే ఆ పుణ్యం మీకు సరిపోతాయి కదా. ఎందుకు ఈ పాపాలు ఎందుకు చేసుకోవాలి?
వదిలే వదిలే ఆయన
ఇప్పుడు మనం కిందికి ఇచ్చే ఆయిల్ కూడా మార్చి మార్చి ఇవ్వచ్చా సార్? ఆయిల్
కిందికి ఛాయలు మార్చి ఇగో మనిషి మొత్తం మీద ఒక జీ జీవం ఒక జీవం ఉండేది.
జీ
ఏదైనా ఏదైనా కానీ ఒకటినే ఇష్టపడదు. మార్చి మార్చి ఇచ్చుకుంటున్నట్టే అది కొద్దిగా ఎక్కువ తిండి తీసుకుని ఇంకా ఎక్కువ ఖాతా వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి.
మార్చి మార్చి కావాలి.
మీకు తెలవగానే మార్చి వస్తుంది,
ఇది మార్చేస్తున్నాయి.
చేంజ్ అయ్యి
మేము కింద కూడా అట్లనే మార్చిస్తే బాగుంటుంది.
బాగుంటుంది. కానీ
నెక్స్ట్ ఎరువులు కూడా ఏమన్నా మీ కొంత ఒక్కొక్క ఎకరానికి <laughs> టెస్ట్ చేసుకోవడానికి
ఎరువులు అంటే పిండి పిండి చేయాలిగా, పిండి చేయాలి కదా.
శాంపిల్ ఏంటి సార్ ముందు షాంపులు ఇస్తే మంచిగా ఉంటుంది
మేము
ఆ, మంచిగానే ఉంది, అన్ని
ఆర్గానిక్ చూసి.
ఉమ్.
చోట్ల మంచిగానే ఉంది. ఈసారి కూడా కర్ణాటకలో వరి ఇచ్చాము, వేరే ఏది వాడకుండా ఇరవై బస్తాలు ఎకరానికి వాడుకున్నాడు వాడు, మంచి పెద్ద రైతు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వరి ఎంత వస్తుంది మీకు కావాలంటే నలభై సంచులు, నలభై బస్తాలు, ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు.
నలభై బస్తా, నలభై. అవును, నలభై వచ్చినాయి.
వాడు యాభై రెండు బస్తాలు మామూలు దాంట్లో తీసుకున్నాడు.
ఉమ్.
మన ఎరువు వేసింది మాత్రం అరవై ఏడు బస్తాలు వచ్చినాయి.
ఉమ్. ఆహా. మొత్తం ఎరువులు మన ఫస్ట్.
ఆ, ఇక మా మహానుభావులు వీళ్ళు ఆర్గానిక్లు ఉన్నారు కదా, వీళ్ళు అంటే వీడు కాదు, దీన్ని ముందుకు చెప్పిపోయిన వాళ్ళు, ఆర్గానిక్ వాడుకుంటే మూడు సంవత్సరాలు దిగుబడి రాదు, మూడో సంవత్సరం
ఉమ్. ఉమ్. ఉమ్.
మూడు
దిగుబడి వస్తాయి అని.
పోతాయి.
అంటే మూడు సంవత్సరాల రైతు
మూడు సంవత్సరాలు అసలు బ- రైతు ఉండొద్దు,
ఆ,
ఉండొద్దు.
వ్యవసాయం పని చేసిపోతున్నాడు.
ఉండొద్దు. అవును.
ఈ దీని దీని దృష్టిలో పెట్టుకునే మనం పెట్టిన సంవత్సరమే రావాలి,
ఒక పంటకు రాకపోతేనే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో.
ఉమ్.
ఇమ్మీడియట్గా డబ్బు రైతుకు డబ్బులు
అవును,
రావాలన్న ఉద్దేశం మీదనే ఆయిల్ టెక్నాలజీని తీసుకొచ్చాం.
వస్తాయి.
తీసుకున్నారు.
ఓకే,
ఉమ్.
సరే, మీరు
అర్థమైందిగా?
ఉమ్.
వాడుకోండి, బాగా వాడుకోండి.
ఆ.
అసలు మేము మొదటి మొదటి తేజాలు చూసేటప్పుడు
ఉమ్. చిన్నగా ఉండేది.
ఇంకా ఇంతగా ఉండేది.
అవును.
ప్యూర్ మైకో తేజ కొరసే ఉంటుంది సార్.
ఆ.
ఈ తేజ సెగ్మెంట్లో ఈ వేరే వేరే కంపెనీలు
కాదు, వేరే వేరే కంపెనీ.
వేరే అయినా సరే.
ఇది వాడుకున్నారంటే నీ సాగనే సాగుతుంది, బాగా
పెరిగింది. బారు వస్తుంది,
ఉమ్, ఉమ్.
వస్తాయి.
బారు వస్తుంది.
అదేమో ఇంతే ఉండేది. మేము మొదటి మొదట్లో తిరిగేవాళ్ళు కదా, అప్పుడు చాలా బిల్కులు ఉండేది. చూడు చూస్తేనే
తాలు కూడా వెళ్ళదు.
అవును సార్, తాలు కూడా లేదు అసలు. మాకు ఇది
మిరపకాయ
ఖచ్చితంగా మార్కెట్లో మట్టుకి బేరగాడు కంపల్సరీ ఆగుతాడు.
మాకు ఇది నచ్చింది మెయిన్ అసలు.
ఆడ మంచి చిన్నగా ఉన్నా కూడా కలర్ చూసైనా ఆగుతాడు,
అంతే అంతే.
క్వాలిటీ బాగుంటుంది
కంపల్సరీ ఆగుతాడు.
పర్వాలేదు.
బాగుంది, చాలా బాగుంది.
ఇంతేరా మనం రైతులు చేయాల్సింది ఇదే.
అంతే సార్.
నువ్వు కూడా అంతే, కల్తీలు గిల్తలన్నీ ఆపుకోండి వ్యాపారం చేసుకునే వాళ్ళు.
సార్. ఇది కూడా మంచి కాపాడు సార్. ఇది కూడా అదే ఆ మందు వాడిందే మొన్న ఏరుడు అయిపోయింది.
అదే వాడి. కానీ ఇప్పుడు వెనక ఎరుపు వచ్చింది, అవి వాడింది
ఇప్పుడు మొన్న నైన్టీన్ కొట్టాను, నిన్ననే కొట్టాను నైన్టీన్. ఇప్పుడు వస్తుంది గ్రోతింగ్ వస్తుంది.
ఉమ్.
తెంపిండు.
సరే, బాగానే ఉంది.
ఓకేనా? రైట్.
మొదట్లో ఆ మిరపకాయ వాసన వస్తున్నాయి చూడు.
ఉమ్.
అవును.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.